కర్నూలు జిల్లాలో ఘోర బస్సు ప్రమాదం, బాలు యాదవ్ ఆవేదన వ్యక్తం. కర్నూలు జిల్లాలోని చిన్న టేకూరు సమీపంలో ఈరోజు తెల్లవారుజామున జరిగిన ఘోర బస్సు ప్రమాదం దేశాన్ని కదిలించింది. హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్తున్న Kaveri travels Volvo bus bike నుండి కొట్టడంతో మంటలు చెలరేగి పూర్తిగా దగ్ధమైంది. ఈ ఘటనలో ఇరవై మందికి పైగా మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. ఈ ఘటనపై బనగానపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బాలు యాదవ్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు తక్షణ సహాయం అందించాలని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనలో గాయపడిన వారికి త్వరగా చికిత్స అందాలని కోరారు.
ఈరోజు తెల్లవారుజామున బస్సు అగ్ని ప్రమాదం జరగడం మాకు కూడా చాలా బాధాకరం అనిపించింది. వా ఆ కుటుంబాలకి ఎక్స్గ్రేషియా తొందరగా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మేము కూడా తెలియజేస్తున్నాము. అలాగే బనగానపల్లె నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ బాలు యాదవ్ మా తరపు నుంచి కూడా మేము సానుభూతి తెలియజేస్తున్నాము. అలాగే ఆ కుటుంబాన్ని ఆదుకొని వాళ్ళకు ఆ ప్రభుత్వం వెంటనే ఎక్స్గ్రేషియా ఇచ్చి వాళ్ళ వాళ్ళని ఆదుకోవాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ఇలాంటి ప్రమాదాలు జరుపుకోకుండా బస్సు ఓనర్లు కానీ బస్సు డ్రైవర్లు కానీ ముందు జాగ్రత్త చూసుకొని ఆ బస్సు ఏ విధంగా నడుస్తుంది అనేది మీరు గమనించి బస్సులు నడపాలని చెప్పి మేము కూడా తెలియజేస్తున్నాము. ఎంతో పనులు మానుకొని వాళ్ళ ప్యాసింజర్గా వాళ్ళ కష్టాల కోసము, వాళ్ళ ఏదో పోయే వాళ్ళ అవసరాల కోసము ట్రావెల్ చేస్తుంటారు. ఇది గమనించి ప్రభుత్వం కానీ అక్కడ బస్సు డ్రైవర్లు కానీ బస్సు ఓనర్లు కానీ ఇలాంటి మరీ మరీ జరుపుకోకుండా మీరు తగు చర్యలు తీసుకొని బస్సులు నడుపుతామని చెప్పి ఈ సభాముఖం మేము తెలియజేసుకుంటున్నాము. ప్రభుత్వం వెంటనే ఈ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇచ్చి వాళ్ళని ఆదుకుంటారని చెప్పి బనగానపల్లె నియోజకవర్గం బాలు యాదవ్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వేడుకుంటున్నాము. కర్నూలు కర్నూలు జిల్లాలో ఈరోజు జరిగిన ప్రమాదం మాకు చాలా బాధాకరం అనిపించింది. బస్సు దగ్ధం కావడం కూడా మాకు చాలా బాధాకరం. వారి తరపున మేము సానుభూతి తెలియజేసుకు తెలియజేసుకుంటున్నాము. అలాగే కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా మేము కూడా సానుభూతి తెలియజేస్తున్నాం. మా బనగానపల్లి నియోజకవర్గం నుంచి కూడా సానుభూతి తెలియజేస్తున్నాము. మాకు కూడా చాలా బాధాకరాలు జరగడం కూడా ఇలా వెంటనే వాళ్ళ కుటుంబాలకు చాలామంది చనిపోయారని తెలిసి మాకు వచ్చింది వార్త. మేము కూడా దాని గురించి తెలియ సానుభూతి తెలియజేస్తున్నాము. కనుక వెంటనే గవర్నమెంట్ వాళ్ళకి ఎక్స్గ్రేస్ ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటారని చెప్పి మేము తెలియజేస్తున్నాం.